Hi friends, welcome to my channel Saanvi and SRAVANI'S VLOGS. ఎలా ఉన్నారు అందరూ? నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to my channel Saanvi and SRAVANI'S VLOGS. నా ఛానల్లో చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ బట్ వీడియోస్ అయితే చూడట్లేదు. సో ప్లీజ్ ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు అయితే చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మేము మొక్కలు వేయాలి, మా హస్బెండ్కి కూడా ఇలాగా ఆర్గానిక్గా పెంచడం అది కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో అందుకనే మేము ఇలాగా ప్లాంటింగ్ అనేది స్టార్ట్ చేసాము. సో మాకైతే కొంచెం సక్సెస్ లాగా అనిపించింది. కొంచెం కొంచెం మొలకలు రావడంతో కొంచెం హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ది అయితే 1 వీక్ బిఫోర్, ఇదైతే ఒక 10 డేస్ తర్వాత అయితే ఇంకా అన్నీ కూడా బాగా బయటకు వచ్చేసాయి. సో ఇవన్నీ కూడా మేము ఎలా ఆర్డర్ చేసాము, ఎక్కడ ఆర్డర్ చేసాము అనేది వీడియో కంప్లీట్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ అయితే మేము ఈ పాట్స్ అనేవి తీసుకున్నాం అనమాట. 5 పాట్స్ అమెజాన్లోని. నేను పక్కన అయితే మీకు ఇమేజ్ అయితే డిస్ప్లే చేస్తాను చూడండి. 5 పాట్స్ మాకైతే 988 రూపీస్ అయితే 989 రూపీస్ అయితే పడిందనమాట. దీని క్వాలిటీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది స్ట్రాంగ్గా ఉంది అండ్ గ్రిల్కి పెట్టుకునేలా తీసుకున్నాను. ఎందుకంటే మాకు ఫ్రంట్ని ఆల్రెడీ చాలా పాట్స్ ఉన్నాయి కదా, సో ఇది కూడా పెడదామంటే కొంచెం అంత ప్లేస్ అయితే లేదు. సో నేనైతే అన్ని గ్రిల్కి పెట్టేవే దీన్ని మ్యాక్సిమం తీసుకుంటున్నాను. నేను చిన్న చిన్నవి పాట్స్ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే మళ్ళీ వెయిట్ ఎక్కువైపోయినా సరే ఇబ్బందే. సో అందుకని ప్యాకింగ్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఆ పాట్స్కి హ్యాండిల్స్ ఇవన్నీ కూడా మా హస్బెండ్ అయితే మొత్తం అసెంబుల్ చేశారనమాట. తను అసెంబుల్ చేస్తే ఈలోగా మా అమ్మ అయితే కంప్లీట్గా వాటితో ఆడుకుంది. సో తనకి కూడా మెయిన్ పాపకి కూడా ఈ గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ అది వస్తుందని చెప్పి సో తనైతే స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు తను కూడా పాపకు కూడా ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి కదా కొంచెం కొంచెం, సో తనకు కూడా డైవర్ట్ అవుతుందని ఇలా స్టార్ట్ చేసాము. స్టార్టింగ్ అయితే ఇది సీడ్స్ అనమాట. సీడ్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. అది కూడా నేను డిస్ప్లే అదే ఇమేజ్ పెడతాను చూడండి. ఇవైతే 45 సీడ్స్ అనుకుంటాను టోటల్గా. మాకు 199 రూపీస్ అయితే పడింది. సీడ్స్ అయితే నాకు ఎలా అనిపించాయి అంటే కొన్నిటిలో ఎక్కువ ఉన్నాయి, కొన్నిటిలో తక్కువగా ఇచ్చారు. స్పినచ్ అయితే చాలా ఎక్కువ ఇచ్చారు. నాకు ఇంకా కొంచెం ఫ్లవర్స్ లాంటివి కూడా మిక్స్డ్ అయ్యి ఉంటే బాగుండేమో అనిపించింది. అన్నీ వెజిటబుల్స్ ఉన్నాయి. తను అన్నీ సెట్ చేసి ఇప్పుతుంటే ఈలోగా తినైతే అన్నీ ఒకదాని మీద ఒకటి మొత్తం అన్నీ కూడా ప్లేస్ చేసుకుంటుంది చూడండి. సీడ్స్ అయితే ఇవన్నీ ఇచ్చారనమాట కంప్లీట్గా. అన్నీ యూజ్ అయ్యేవి, కాకపోతే ఒకటే టైప్ 2-3 వెరైటీస్ అలా ఇచ్చారనమాట.
మేము 5 పాట్స్ ఫస్ట్ కొన్నాము. సో ట్రైల్ బేసెస్ కింద. సో అందుకని ఏంటంటే ఏది 5 ఏంటి చూస్ చేసుకుందామని చాలాసేపు ఆలోచించి ఫస్ట్ 3 అయితే సెలెక్ట్ చేసుకున్నాము. 3 పాటింగ్ చేద్దామని చెప్పి అందులో కొరియాండర్, చిల్లీ, టొమాటో అయితే తీసుకున్నాము. మా అమ్మాయి అయితే అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ మొత్తం అన్నీ చేసేసింది. ఇంకా అందుకే మళ్ళీ గబగబా అందులో అయితే పెడుతున్నాము. అందులోని తినైతే ఒక పక్క అన్నీ సెలెక్ట్ చేసుకుంటుంటే ఇంకో పక్క అన్నీ కూడా కలిపేస్తూ ఉండేది. అన్నీ కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ చేసాము ఇక్కడ, ఎందుకంటే మట్టి ఎక్కడ దొరుకుతుందో, ఇవన్నీ ఎక్కడ దొరుకుతున్నాయో మనకు అసలు మాకైతే అంత ఐడియా లేదు. సో అందుకని అన్నీ కూడా ఆన్లైన్లోనే ఫస్ట్ స్టార్టింగ్ కదా గార్డెనింగ్ చేయడం అని చెప్పి ఇంకా ఆన్లైన్లోనే ఆర్డర్ చేసామన్నమాట. ఇదైతే ఆర్గానిక్ శాండ్ అని చెప్పి పాటింగ్ మిక్స్ అని అమ్ముతున్నారు ఆన్లైన్లోనే. నేను పక్కన డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి. 74 రూపీస్ అనమాట అది ప్యాకెట్. మేమైతే 2 ఆర్డర్ చేసాము, ఎందుకంటే 5 పాట్స్ తీసుకున్నాం కదా, సో అందుకని చెప్పి మేమైతే 2 ఆర్డర్ చేసాం అనమాట. ఇది బ్యాక్ సైడ్ పెట్టారు కంప్లీట్గా మొత్తం ఎలాగా పాట్లో ప్లేస్ చేయాలి అవన్నీ కూడా మొత్తం అన్నీ వెనకాతలు అయితే మనకి మెన్షన్ చేశారు. ఇదైతే నీమ్ కేక్ మిక్స్ కూడా ఇంకొకటి ఆర్డర్ చేసాము. ఇదైతే కేజీ 137 రూపీస్. ఇవి కూడా 2 ఆర్డర్ చేసామన్నమాట. దీనికి కూడా బ్యాక్ సైడ్ మొత్తం అంతా కూడా ఇన్స్ట్రక్షన్స్, how to use ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. సో ఆ విధంగా మనం అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో మేమైతే ఏంటంటే బయట అయితే లైటింగ్ సరిగ్గా లేదని చెప్పి ఇంట్లోనే ఫస్ట్ పాటింగ్ అనేది చేసాము. ముందుగా కింద ప్లేట్ పెట్టి మట్టి అది కిందకి వెళ్ళిపోద్దేమో అని చెప్పి స్టార్టింగ్ టిష్యూ పేపర్ అయితే కిందన వేశారు. దాని మీద అయితే కొంచెం మట్టి అయితే తీసుకున్నారనమాట. తీసుకొని ఫుల్గా నీట్గా స్ప్రెడ్ చేసుకున్నారు అదంతా. మళ్ళీ కిందకి వెళ్ళిపోద్దేమో అని కొంచెం డౌట్తో కొంచెం నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ నీట్గా చూసుకున్నారనమాట. మనము చూస్ చేసుకున్న మొక్కలు బట్టి మట్టి క్వాంటిటీ అనేది మనం వేసుకోవాలి. స్టార్టింగ్ అయితే టొమాటో వేసామన్నమాట. దాని తర్వాత మట్టి వేసిన తర్వాత దానిపైన కొంచెం నీమ్ కేక్ అంత ఎక్కువ వేయలేదు, కొంచెం వేసామన్నమాట. మీకు అన్నీ కూడా ఆన్లైన్లో అవైలబిలిటీలో ఉంటాయి. నేను వీటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరు వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఆ మట్టి అదంతా కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఫస్ట్ అయితే మేము టొమాటో సీడ్స్ ఒక 20 సీడ్స్ దగ్గర ఇచ్చారనమాట. ఇది దాన్ని కట్ చేసుకొని మనం అందులో ప్లాంట్ చేసుకోవాలి. సో మీలో ఎవరికైనా ఏంటంటే సీడ్స్ లేవు అనుకుంటే కూడా ఇంకా టొమాటోని సర్కిల్స్గా కట్ చేసుకొని వాటిని సన్లోని డ్రై చేసామనుకోండి, మనకి 2-3 డేస్కి సీడ్స్ అనేవి వచ్చేస్తాయి. సో వాటిని మనం ఇలాగ ప్లాంటింగ్ కూడా మనం వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇలాగ వాటర్ అనేది కొంచెం కొంచెంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. నేను ఏం చేశానంటే ఒక వాటర్ బాటిల్కి హోల్స్ పెట్టి సో దాని నుంచి అయితే డైలీగా మార్నింగ్ ఈవినింగ్ స్ప్రింకిల్ అయితే చేసామన్నమాట.
మళ్ళీ సీడ్స్ వేసిన తర్వాత దానిపైన మళ్ళీ ఇంకో కోటింగ్ కింద మనం ఆర్గానిక్ మడ్ పాటింగ్ అయితే మళ్ళీ వేసాం అనమాట. మట్టి మళ్ళీ కొంచెం హైట్ వరకు వేసాము. మళ్ళీ కిందకి రూట్స్ వస్తాయి కదా, సో ఇంకా పైకి అయితే వేయాలన్నమాట మనము. ఈ ఆర్గానిక్ పాటింగ్లోని విత్ కోకోపిట్ అయితే ఇచ్చాడు. సో అందువల్ల మనకి కొంచెం బాగా వస్తాయన్నమాట మొక్కలు అవి కూడా. మట్టి కూడా చాలా బాగుంది, టెక్స్చర్ అది కూడా, రెండు కూడా నాకైతే క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అంటే కొంచెం ఇక్కడైతే ఎక్కడ దొరుకుతున్నాయి ఏంటో మనకు అంత ఐడియా ఉండదు కాబట్టి సో మేమైతే ఇలా ఆన్లైన్లో ఆర్డర్ చేయాల్సి వచ్చింది. ఇది ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మిగతా రెండు కూడా మేము స్టార్ట్ చేసాం అనమాట చేయడానికి. సేమ్ అదే ప్రొసీజర్లో కింద టిష్యూ పేపర్ పెట్టి పైన ఇలా శాండ్ అది వేసి దాంట్లోని ఈ ఎల్లో దాంట్లో అయితే మేము చిల్లీ వేసాము. గార్డెనింగ్ అనేది చాలా బెటర్ అండి ఈ రోజుల్లోనే, ఎందుకంటే బయట దొరికేవి ఎలా ఉంటున్నాయో ఏంటో తెలియట్లేదు కదా. సో అందరూ గార్డెన్స్ అవి స్టార్ట్ చేశారు. మేము ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటే ఇంకా ఇప్పటికైతే ఇంకా తీసుకొని కొన్నాం అనమాట. చిల్లీ కూడా సేమే అండి, 20 సీడ్సే ఇచ్చారు. దీన్ని కూడా మనకి ఈజీయే, బాగా డ్రై చేసేస్తే మనకి ఏ వెజిటబుల్ అయినా సరే మనకి సీడ్స్ అనేవి వస్తాయి. సో సేమ్ టొమాటోకి ఎలా అయితే ప్లాంట్ చేసామో సో అలాగే సేమ్ సీడ్స్ పెట్టిన తర్వాత మళ్ళీ మనం దాని మీద కొంచెం మట్టి అనేది వేసుకోవాలి. ఏదైనా ప్లాంటింగ్ చేసేటప్పుడు అయితే మనం కొంచెం పేషెన్స్ ఉండాలండి. ఏంటి రావట్లేదు ఏంటి రావట్లేదు అని చెప్పి మనం ఇంకా వదిలేస్తాం అనమాట. సో అలా కాకుండా ఏంటంటే కొంచెం వెయిట్ చేయాలన్నమాట. తర్వాత మనకి ఒక 1 వీక్ 10 డేస్ అలా పడుతూ ఉంటుంది ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లాంట్ రావడానికి. స్టార్టింగ్ మా అలాగే గార్డెనింగ్ స్టార్ట్ చేసాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి, మీకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. ఇది ఇంకొకటి అనమాట రెడ్. దీంట్లో నేనైతే కొత్తిమీర సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే మన డైలీ బేసిస్లో యూజ్ అవుతుంది కదా కొత్తిమీర. మేము చూస్ చేసుకున్న 3 కూడా మ్యాక్సిమం అలాంటివే. టొమాటో, చిల్లీ అండ్ కొత్తిమీర ఈ మూడు కూడా డైలీ బేసిస్లో యూజ్ అవుతాయని చెప్పి నేను ఈ 3 అయితే చూస్ చేసుకున్నాను. సేమ్ కొత్తిమీర కూడా దీనిలాగే, కాకపోతే కొత్తిమీరకి మనం అంత ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత ఎక్కువ రూట్స్ అనేవి రావు కదా. బట్ మేమైతే స్టార్టింగ్ కదా అని చెప్పి మొత్తం అన్నీ కూడా సేమ్ ఒకటే క్వాంటిటీలో వేసి చూసాం అనమాట. అసలు ఫస్ట్ టెస్టింగ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి.
మ్యాక్సిమం అందరూ కూడా ఇంటి దగ్గర ప్లేసెస్ లేవు కదా అని చెప్పి గార్డెనింగ్ ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా చేయలేమన్నమాట. ఏంటి కాకపోతే కొంతమంది ఓనర్స్ కూడా మనకి అబ్జెక్ట్ చేస్తారు, చేయకూడదు, అదేంటి పాట్స్ ఇవన్నీ పెట్టకండి, ఫ్లోర్ పాడైపోద్దని. బట్ మాకు లక్కీగా ఇక్కడైతే మా ఓనర్ ఆంటీ వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్ట్ కూడా ఇలా గార్డెనింగ్ ఇవన్నీ కూడా. సో ఆంటీ కూడా ఎక్కువగా ఇలాంటివి గ్రో చేస్తూ ఉంటారు. మాకు ఏంటంటే ఫ్రంట్ ఆల్రెడీ చాలా పాట్స్ ఉన్నాయి, లేకపోతే మేమైతే గ్రో బ్యాగ్స్ పెట్టి సో అందులో అయితే చేద్దాం అనుకున్నాం అనమాట ఫస్ట్. సో లేకపోవడం వల్ల ఇలాగ గ్రిల్కి మాకు వెనకాల గ్రిల్ ఉంది. సో అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా ఈజీ, ఎందుకంటే ఆ గ్రిల్ అనేది కంపల్సరీగా బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి సో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇది అయితే మాకు 1 వీక్ కరెక్ట్గా అన్ని పాట్స్లోకి కూడా చిన్న చిన్నగా రావడం స్టార్ట్ అయ్యాయి అనమాట. ఆ మధ్యలోది కాదండి, అదైతే వేరు. నేను వేరే ఆక్సిజన్ ప్లాంట్ టైప్ ఇంట్లోదే. డైలీగా మార్నింగ్ నేను సన్లో పెట్టి తీస్తూ ఉంటున్నాను అనమాట. వాటర్ అయితే మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా వేయాలి. అండ్ నేనైతే మార్నింగ్ సన్లో పెట్టి తీస్తూ ఉంటున్నాను అనమాట. మళ్ళీ ఇక్కడ పెడుతున్నాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. And bye friends.